ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు ఒంటి కాలిపై నిలిచి నిరసన తెలిపారు. పారిశుద్ధ్య కార్మికులకు చేపట్టిన సమ్మె 9వ రోజు కొనసాగింది. సిఐటియు ఆధ్వర్యంలో జరిగిన సమ్మెను ఉద్దేశించి యూనియన్ కార్యదర్శి వెంకటేష్ మాట్లాడుతూ సీఎం జగన్ పాదయాత్రలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. సమాన పనికి సమాన వేతనం, కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేయాలని కోరారు.
జిందాబాద్, జిందాబాద్. జగనన్న గారి పాదయాత్ర హామీలు, జగనన్న గారి పాదయాత్ర హామీలు, జగనన్న గారి పాదయాత్ర హామీలు, జగనన్న గారి పాదయాత్ర హామీలు, జగనన్న గారి పాదయాత్ర హామీలు.
ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు మొదటి రోజు దీక్షను ప్రారంభించారు. జంగారెడ్డిగూడెం మున్సిపల్ కార్యాలయం ఎదుట సమ్మె చేస్తున్న కార్మికులకు ఏఐటియుసి నాయకులు రమణరాజు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా పలువురు కార్మికులు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం కల్పించాలని, కాంట్రాక్ట్ కార్మికులను పర్మినెంట్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.